ఫిబ్రవరి పదమూడు శుక్రవారం రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలు చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంటుంది, ఏ రాశికి అదృష్టం కలిసి వస్తుంది, ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, శని ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. ముందుగా మేషరాశి విషయానికి వస్తే ఈరోజు అశ్విని, భరణి, కృతికా నక్షత్రంలో వాళ్ళకి ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. తగినంత విశ్రాంతి ఉండకపోవచ్చు. ఉద్యోగ వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుంది. కానీ ఎటువంటి పనులైనా కూడా ప్రయత్నం తలపెడితే విజయవంతం అవుతుంది. ఆర్థిక పురోగతి సాధిస్తారు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో సానుకూల వాతావరణం కూడా ఉంటుంది. పెళ్లి సంబంధం కుదిరే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. నిరుద్యోగులు ఉద్యోగం సాధించడం జరుగుతుంది. ఆరోగ్యం పర్వాలేదు, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈ రోజు వీళ్లకు ఉద్యోగాల్లో అధికారుల నుంచి ఊహించని ఆదరణ లభిస్తుంది. వ్యాపారాలు ఆశాజనకంగా ఉంటుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. కుటుంబ వాతావరణం వల్ల మనశ్శాంతి కలుగుతుంది. వ్యక్తిగత విషయాలను ఇతరులతో పంచుకోకపోవడమే మంచిది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం వీళ్లకు ఈరోజు బాగా ఉంటుంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఈరోజు ఉద్యోగ వ్యాపారాల్లో కొద్దిపాటి మార్పులు చేయవలసి ఉంటుంది. ప్రతి పనిలోనూ శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. ప్రత్యేక బాధ్యతల్ని నిర్వర్తించాల్సి వస్తుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంతో ఆలయాలు సందర్శిస్తారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఎవరికీ ఎటువంటి వాగ్దానాలు చేయకూడదు. మిత్రులు ఇబ్బంది పడతారు. ఇతరులకు భారీగా సహాయం చేస్తారు. ఆరోగ్యం పర్వాలేదు. ఒకటి రెండు శుభవార్తలు కూడా వినే అవకాశం మీకుంది. ఇక కర్కాటక రాశి వాళ్లకు కూడా ఈరోజు ఉద్యోగాల్లో పదోన్నతులకు అవకాశం ఉంటుంది. వ్యాపారాలు లాభసాటిగా ముందుకు సాగుతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు కూడా అందుతాయి. ఉద్యోగ జీవితంలో యాక్టివిటీ బాగా పెరుగుతుంది. అనుకోకుండా ఒకటి రెండు శుభవార్తలు వింటారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థికంగా చాలా వరకు అనుకూల పరిస్థితి ఉంటుంది. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు కూడా మీకు సఫలీకృతం అవుతాయి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు ఉద్యోగ వ్యాపారాల్లో పోటీదారుల మీద పైచేయి సాధిస్తారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో అధికారులు మీ మీద ఎక్కువ భారం అనేది మోపుతారు. చిన్ననాటి స్నేహితులతో విందులో పాల్గొంటారు. కొత్త ఉద్యోగానికి సంబంధించి శుభవార్త కూడా అందుతుంది. కీలక వ్యవహారాల్లో సొంత నిర్ణయాలతో ముందుకు వెళ్తారు. రాదనుకుని వదిలేసుకున్న సొమ్ము మీ చేతికి వస్తుంది. ఇతరుల విషయాల్లో తలదూర్చకపోవడమే మంచిది. మీ పని మీరు చేసుకుంటే ప్రశాంతంగా జీవిస్తారు. ఇక కన్యారాశి విషయానికి వస్తే ఉద్యోగాల్లో సహోద్యోగుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. ఉద్యోగ వ్యాపారాలు బాగా బిజీగా ఉంటుంది. ఇష్టమైన ఆలయాలు సందర్శిస్తారు. దైవ కార్యాల్లో పాల్గొంటారు. ముఖ్యమైన పనులు చురుకుగా సాగుతాయి. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ రోజు ఆదాయం బాగానే ఉన్నప్పటికీ ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. విశ్రాంతి ఉండని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. దూర ప్రాంతం నుంచి ఆశించిన శుభవార్తలు కూడా వింటారు. ఇక తులారాశి విషయానికి వస్తే ఉద్యోగంలో మీ మాటకు తిరుగుండదు. ఉద్యోగ వ్యాపారాల్లో యాక్టివిటీ బాగా పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో ఆలయాలు సందర్శిస్తారు. ముఖ్యమైన పనులు వ్యవహారాలను త్వరగా పూర్తి చేస్తారు. ఇష్టమైన బంధువులతో కలిసి శుభకార్యంలో పాల్గొంటారు. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంటుంది. ఆదాయపరంగా కొత్త మార్గాలు కూడా లభిస్తాయి. ఇంట బయట పని ఒత్తిడి ఉంటుంది. అనవసర పరిచయాలకు దూరంగా ఉండటం మంచిది. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈ రోజు నిరుద్యోగుల ప్రయత్నాలు సఫలమవుతాయి. తప్పకుండా శుభవార్తలు వింటారు. చిన్ననాటి మిత్రులతో విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబంలో ఒక శుభ పరిణామం చోటు చేసుకుంటుంది. ఉద్యోగాల్లో మీకు సపోర్ట్ బాగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల్లో బాగా అనుకూలంగా ఉంటుంది. ఆకస్మికంగా ధనలాభం లేదా వస్తు లాభాలు పొందుతారు. జీవిత భాగస్వామితో కలిసి బట్టలు లేదా ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే ఉద్యోగ వ్యాపారాల్లో బాధ్యతలను ఈ రోజు ఉత్సాహంగా నెరవేరుస్తారు. వ్యాపారాల్లో ఆశించిన లాభాలు అందుకుంటారు. ముఖ్యమైన ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. చేపట్టిన పనులు చురుకుగా పురోగతి చెందుతారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. నిరుద్యోగులకు శ్రమకు తగ్గ ఫలితం కూడా కనిపిస్తుంది. ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనలాభం కూడా మీకు కలిసి వస్తుంది. ఇక మకర రాశి విషయానికి వస్తే ఈ రోజు మీకు ఉద్యోగంలో అధికారులతో సామరస్యం ఏర్పడుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో సంతృప్తికరంగా సాగిపోతాయి. కుటుంబంతో సంపద అనేది పండగ వాతావరణం నెలకొంటుంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. నూతన వాహన యోగం ఉంటుంది. నిరుద్యోగం నుంచి విముక్తి లభిస్తుంది. సమాజంలో మాటకు చేతకు విలువ ఉంటుంది. మీ సలహాల వల్ల అధికారులు ఆశించిన ప్రయోజనం పొందుతారు. ఆరోగ్యం పర్వాలేదు, కానీ జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నించండి. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఈరోజు వ్యాపారము, ఉద్యోగాలు సాఫీగా హ్యాపీగా సాగిపోతాయి. ప్రయాణాలు మంచి ఫలితాలను తీసుకొస్తాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కుటుంబ సమేతంగా ఇష్టమైన ఆలయాలకు వెళ్తారు. ఆర్థిక పరిస్థితులు చాలా వరకు చక్కబడతాయి. బంధుమిత్రులతో సాన్నిహిత్యంగా ఉంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఆదాయానికైతే ఎటువంటి లోటు ఉండదు. వివిధ మార్గాల ద్వారా మీకు డబ్బే డబ్బు అని చెప్పాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగంలో అధికారుల నుంచి కొద్దిగా ఇబ్బంది, ఒత్తిడి ఉంటాయి. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. సమాజంలో బాగా పలుకుబడి పెరుగుతుంది. ఎంతో ఉత్సాహంగా ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. అనుకోకుండా శుభవార్తలు వింటారు. పెళ్లి సంబంధం ఖాయమయ్యే అవకాశం కూడా మీనరాశి వాళ్ళకి ఉంటుంది. ఇది వాళ్ళ ఫిబ్రవరి పదమూడు శుక్రవారం రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన విధంగా అన్ని పనులు చేయండి. జాగ్రత్తగా ఉండాల్సిన వాటి చోట జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పినవి పాటిస్తూ ఉంటే మీకు అన్నీ కూడా మంచిగా జరుగుతాయి. సో వినేసి వదిలేయకుండా పాటించండి. అలాగే ఏమైనా పరిహారాలు చెప్తే అవి కూడా పాటించండి. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. శుభమస్తు.